ప్రస్తుతం మనం ఆర్డిటి స్టేడియంలో ఉన్నాము. మనతో పాటు తీర్థ గారు ఉన్నారు, మాజీ క్రికెట్ కార్యదర్శి, అలాగే ప్రస్తుతం అండర్ ట్వంటీ త్రీ మేనేజర్గా కూడా వ్యవహరిస్తున్నారు. అలాగే ఎంతో మందికి అనంతపూర్లో కోచ్ ఇచ్చిన ఘనత కూడా ఆయనకుంది. ప్రస్తుతం మనం ఇక్కడ జరుగుతున్న దిలీప్ ట్రోఫీకి సంబంధించిన అంశాల గురించి కూడా మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు దిలీప్ ట్రోఫీ అయితే జరుగుతుందో, గతంలో కూడా మీరు ఉన్నప్పుడు రంజీ ట్రోఫీ అనంతపూర్లో జరిగినట్టుంది ఒకసారి. ప్రజెంట్ ఇప్పుడు ఈ జరుగుతున్న విషయంలో అంటే ఎలాంటి డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి?
క్రికెట్ చాలా డెవలప్ అయిందండి ఇప్పుడు. ఇంతకు ముందు అయితే అరకొర వసతులు ఉండేవి. Cricket association board, Indian cricket board కూడా పట్టించుకునేది కాదు. ఇప్పుడు వాళ్ళు చాలా నిబంధనలు ఉన్నాయి. నిబంధనల మేరకు మనం అన్ని వాళ్ళు అన్నీ మనం సంతృప్తి కలిగితేనే మనకి ఇస్తారు. మన మన గ్రౌండ్స్ చూసి వాళ్ళు చాలా సంతోషపడినారు. చాలా బాగున్నాయి గ్రౌండ్స్ రెండు. దులీప్ ట్రోఫీ మ్యాచ్కి చాలా కరెక్ట్గా సూట్ అవుతాయని తీసుకున్నారు, ఇచ్చారు. మనం ఎంతో సంతోషంగా అంగీకరించాము. అందరి సహాయ సహకారాలు, especially revenue department, police department and press department వీళ్ళ సహకారంతో మేము మా యొక్క డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ప్లేయర్స్ అందరు సీనియర్ క్రికెటర్స్ అందరి సహాయ సహకారాలతో మేము ఇది చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తున్నాం.
అంటే ఒకప్పుడు అంటే నాకు తెలిసి ఒక ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం కనీసము క్రికెటర్లు ఎక్కడైనా జర్నీ చేయాలంటే కూడా డబ్బుకు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. ప్రస్తుతం అయితే స్పాన్సర్స్ వీళ్ళంతా వచ్చారు.
అవును అవును
అంటే అప్పుడు ఆ పరిస్థితుల్లో కూడా చాలా మంది జాతీయ స్థాయి వరకు రాగలిగారు.
అవును అవును
ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉంది
మేము నేను యాక్చువల్లీ ఎనభై రెండులో ఆడానండి first state under twenty five. అప్పుడు నేను కేరళకి వెళ్ళాము. మచిలీపట్నంలో ఆడితే నాకు ఫైవ్ వికెట్స్ వచ్చాయి. నెక్స్ట్ మ్యాచ్ సిక్స్ వికెట్స్ వస్తే వాళ్ళు మంచి ప్లేయర్ అని వేశారు. వేస్తే నన్ను కేరళ టీంకు కూడా లెవెన్లో ఆడాను, under twenty five Andhra. I think ఇక్కడి నుంచి అప్పుడు ఆడిన వెరీ చాలా కొద్ది మంది ప్లేయర్స్లో నేను ఒకనేమో అనంతపూర్ నుంచి. నేను మళ్ళీ ఇంటర్ స్టేట్ కేరళ మీద నాలుగు వికెట్లు వచ్చాయి. ఇంకా నేను అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలే ఎనభై ఆరు దాకా. నేను డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో సక్సెస్ఫుల్ అవుతా వచ్చాను. తర్వాత ఎనభై ఎనభై ఎనిమిదిలో నేను క్రికెట్ స్టాప్ చేశాను.
సార్?
నేను రంజీ ట్రోఫీ సెలక్షన్స్కి వెళ్ళాను, అవ్వలేదు. సరే డిసప్పాయింట్ అయ్యాను కొంచెం, అంటే నాకంటే మంచి ప్లేయర్స్ ఉన్నారేమో, నేను సెలెక్ట్ కాలే. అందుకని నేను నాకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేసి ఇక మనం కెరీర్ కూడా చూసుకోవాలి కదా అని కెరీర్ వైపు మళ్ళీ ఇచ్చాను నా దృష్టి. నేను బీటెక్ గ్రాడ్యుయేట్ని, ఇక్కడే జేఎన్టీ యూనివర్సిటీ నుంచి పాస్ అయ్యాను. ప్రస్తుతం నేను ఇన్సూరెన్స్ సర్వేయర్గా చేస్తున్నాను.
తర్వాత నేను నాకు ఆఫర్ చేశారు సెక్రటరీ పోస్ట్. ఎప్పుడంటే తొంభై ఆరు తొంభై ఏడు అప్పుడు. అప్పుడు చాలా అరకొర నిధులు ఉన్నాయి. నేను రెండు స్టేట్ మ్యాచ్లు చేశాము. అప్పుడు మేము ఎల్ఎన్టీ ఇక్కడ తాడిపత్రిలో ఎల్ఎన్టీకి వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ చేసి నిధులు సమ సమకూర్చుకున్నాము. మాకు చాలా హెల్ప్ఫుల్గా మాంచ ఫెరర్ గారు ఉన్నారు. ఆయన ప్రతి టోర్నమెంట్కు కాద కాదనకుండా లేదనకుండా మమ్మల్ని ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేశారు. ఆయన నుంచి మేము వెరీ హ్యాపీ. తర్వాత మాకు అందరూ కూడా సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ నేను అడగడానికి వెళ్ళినప్పుడు ఐ నేను ఫార్మర్ ప్లేయర్ని, అడ్మినిస్ట్రేటర్ని, కోచ్ని, పిచ్ చేయడం ఎట్లా తెలుసు, అంపైరింగ్ ఎట్లా చేయడమో తెలుసు, కోచింగ్ ఎట్లా చేయడమో తెలుసు, ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నా కాబట్టి నేను అడుగుతానంటే నాకు ఒక చిన్న ప్రత్యేకత ఉండింది. అందుకని అందరూ సపోర్ట్ చేశారు. ఈవెన్ మా జాయింట్ కలెక్టర్ గారు ఇద్దరు ఉన్నారు, బి కిషోర్ గారు, విపరీతమైన హెల్ప్. బి కిషోర్ గారు వెళ్ళిపోయి వాళ్ళ కొలీగే పార్థసారథి గారు అని వచ్చారు. పార్థసారథి గారు అసలు ఇక చెప్పొద్దు, ఆయన అంతా హెల్ప్ చేశాడు. మేము ఒక మ్యాచ్ చేస్తే మాకు ఒక మ్యాచ్కి బి కిషోర్ గారు కోకోకోలాకు ఫోన్ చేసి మాకు స్పాన్సర్షిప్ చేసి తెచ్చారు. ఆ మ్యాచ్కి మేము కోకోకోలాలు ఎన్ని సప్లై చేసామంటే ప్లేయర్స్కి కాకుండా మా అఫీషియల్స్కి, మా అనంతపూర్ ప్లేయర్స్కి కూడా మేము అన్ని సప్లై చేసి చాలా సక్సెస్ఫుల్గా చేసాము. అది పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్లో అయింది మ్యాచ్. తర్వాత ఇంకొక మ్యాచ్ మేము స్టేడియంలో చేసాము. దానికి Andhra Karnataka match under twenty one. అప్పుడు మాకు ఎస్ఆర్ సుకుమార గారు అని అప్పుడు పోలీస్ కమిషనర్గా ఉన్నారు. అంటే అప్పుడు విడిపోలేదు ఆంధ్ర తెలంగాణ, ఉమ్మ ఉమ్మడి ఆంధ్రాలో ఆయన కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఉన్నారు.
ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
నేను పిలిచిన వెంటనే ఆయన నేను ఇనా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి రాలేని తీర్థ, నేను ఇనాగ్రేషన్కి వస్తానని నా మాట మన్నించి ఇనాగ్రేషన్కి వచ్చారు. ఆయన మాకు తొ డెబ్బై ఎనిమిదిలో ఎస్పీగా ఉన్నారు కాబట్టి ఆ పాత ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఉండే మాతో. అది మేము స్టేడియంలో ఒక మ్యూజియం మాదిరికి పెట్టి అక్కడ ఒక బ్రేక్ఫాస్ట్ పెట్టి ఆయన చూసి చాలా సంతోషపడ్డారు. అదొక మంచి అనుభూతి మాకు.
సో అంటే నేను అడగడం ఏమంటే, ఇప్పుడంటే ఫ్రాంచైజ్ కింద క్రికెటర్లను తీసుకుంటున్నారు, అది గతంలో అది లేదు. అంటే చాలా ఆర్థికమైన ఇబ్బందుల్లో క్రికెటర్లు కూడా ఉండేవాళ్ళు. అంటే ఎక్కడైనా జర్నీ చేయాలంటే ఆ బస్సు టికెట్ కొనే ఇది కూడా లేకుండే.
అవును అవును.
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏముందంటారు?
అప్పుడు క్రికెటర్స్లో కమిట్మెంట్ ఉండేది. పిల్లలు ఆర్థికంగా లేకపోయినా కూడా రెగ్యులర్గా గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ చేశారు. ఇప్పుడు పిల్లలకు కమిట్మెంట్ ఉన్నది, అంత ఫెసిలిటీస్ ఉండేటప్పటికి కొంచెం రిలాక్స్ అవుతారేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు అప్పుడు క్రికెట్ కంపేర్ చేస్తే ఇప్పుడు క్రికెట్ ఎక్కువ. ఇప్పుడు టీ ట్వంటీ ఉంది, వన్ డే గేమ్ ఉంది, తర్వాత five day three day game, Ranji Trophy four day game, మూడు ఫార్మాట్లు ఉన్నాయి రంజీ ట్రోఫీకి. కాబట్టి పిల్లలు ఇప్పుడు అడాప్ట్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. వన్ డేకి ఎట్లా ఆడాలి, టీ ట్వంటీకి ఎట్లా ఆడాలి, టెస్ట్ మ్యాచ్కి ఎట్లా ఆడాలి, అంటే ఫోర్ డే గేమ్కి ఎట్లా ఆడాలి అనేది మన వాళ్ళు మైండ్ సెటప్ చేసుకుంటే మనం మంచి మంచి ప్లేయర్స్ని ప్రొడ్యూస్ చేయగలుగుతాం.
టెస్ట్ మ్యాచ్
నేను సెక్రటరీగా ఉన్నప్పుడు మాకు నలుగురు రంజీ ట్రోఫీ ప్లేయర్లు ఉంటారు, షాబుద్దీన్, ఫయాజ్, నూర్ మహమ్మద్ అండ్ ఏలన్ ప్రసాద్. ఇప్పుడు వాళ్ళంతా బాగా రాణిస్తున్నారు. షాబుద్దీన్ ఐపీఎల్ అదే ఆడాడు, ప్రసాద్ దులీప్ ట్రోఫీ ఆడాడు, ప్రసాద్ రెడ్డి కూడా దులీప్ ట్రోఫీ, దేవధర్ ట్రోఫీ ఆడాడు. మాకు ఆ రోజు అదే సెక్రటరీగా చేసినందుకు నలుగురు ఆడిన. ఇప్పుడు మనం వై విశాఖపట్నం లాంటి ఊరితో మనం ఇదే తగిలినాం పోటీ.
పోటీ.
ఆ రోజు ఆ రోజు గుంటూరులో నలుగురు, ఎంఎస్కే ప్రసాద్, సాయి అని ఇంకా ఇద్దరు ఉన్నారు, వినోద్, విన్సెంట్ అని ఉన్నారు. మాకు షాబుద్దీన్, ఫయాజ్, నూరు, ప్రసాద్ ఉన్నారు. అట్లాగే విశాఖపట్నంలో వేణుగోపాలరావు, వాళ్ళ బ్రదర్ జ్ఞానేశ్వరరావు, ఇంకా ఇద్దరు ఉన్నారు. మేము మా పిల్లలు ముగ్గురు కూడా రంజీ ట్రోఫీ లెవెల్లో ఆడారు, అది ఘనత మంది. ఇప్పుడు కూడా I think Sunny, మన ప్రశాంత్, షోయబ్, గిరినాథ్ వీళ్ళు కూడా ఎప్పుడు ఆడుతున్నారు. ఆ యొక్క ఇది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, పిల్లలు ఆడుతూనే ఉన్నారు. ఏదో ఒక ఏజ్ గ్రూప్లో మన పిల్లల రిప్రజెంటేషన్ ఉంది. మనం చెప్పుకో గర్వించదగ్గ విషయం ఏమంటే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడా లేదు. ఏసీఏలో ఇంత ప్రాక్టీస్ ఫెసిలిటీ, ఇంత నెట్స్, ఇంత కోచింగ్ కండిషన్స్ మన వాళ్ళు సపోర్ట్ చేయడం అంత. అప్పుడు మా కాలంలో అందరు చందాలు వేసుకొని బాల్ కొనేవాళ్ళం. ఇప్పుడు మేమే బాల్ ఇస్తున్నాం, అసోసియేషనే బాల్ ఇస్తుంది. ఆంధ్ర క్రికెట్ సహాయ హెల్ప్ చేస్తుంది, సహాయం విపరీతంగా చేస్తుంది. ఇప్పుడు నువ్వు మేము మేము ఐదు వందలు ఖర్చు పెట్టినామంటే ఐదు వందలు రీయింబర్స్ చేస్తుంది. అది యొక్క ఘనత ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. అందుకని మనకు గ్రౌండ్స్ మ్యాన్, అంపైర్స్, ప్లేయర్స్, ప్లేయర్స్తో పాటు అందరూ పుట్టుకొస్తున్నారు. చాలామంది చిన్న చిన్న ఊర్లో గుంటకల్లు, హిందూపూర్ నుంచి కూడా మనకు చాలామంది ప్లేయర్స్ వస్తున్నారు. ఈవెన్ కొంతమంది పిల్లలు ఆ పాతకాలంలో ఆత్మకూరు, కదిరి ఇక్కడి నుంచి ఆడేవాళ్ళు. ముప్పై ఐదేళ్ల క్రితం నాకు చాలా సంతోషమైన సంఘటన ఏమంటే, నేను అప్పుడు క్రికెట్ స్టేట్ ఆడాను. స్టేట్ ఆడి ఎవరు సీనియర్ ప్లేయర్స్ లేరంటే నేను డిఎస్డిఓ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే మాకు బాల్స్ అవి ఇచ్చారు. అప్పుడు కలెక్టర్ గారిని కూడా కలిసాం, టిగిడి గారని, ఆయన కూడా బాల్స్ ప్రొవైడ్ చేశారు. చేసినప్పుడు మొట్టమొదటిగా మన దగ్గర నుంచి మన రామలింగారెడ్డి అని వాడు, he played under twelve state.
వాడితో పాటు నరేష్ అని ఇంకొకడు, ఇద్దరు కలిసి స్టేట్ ఆడారు. ఇంకా విషయం ఏమంటే ఇద్దరు సౌత్ జోన్ ఆడారు. అనంతపూర్ నుంచి సౌత్ జోన్ ఆడడము అది మాకంతా చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత సంవత్సరం ఏమైంది, అండర్ ట్వెల్వ్ని అండర్ థర్టీన్ చేశారు. సో వీళ్ళిద్దరు మళ్ళీ అండర్ థర్టీన్ ఆడారు. ఆ నరేష్కి ఆడలేదు, రామలింగారెడ్డి వంశీ అని ఇంకొక క్రికెటర్ ఆడారు. ఇద్దరు మళ్ళీ సౌత్ జోన్ ఆడారు. రామలింగారెడ్డి రెండు సార్లు ఆడాడు south zone, under twelve under thirteen. అది నాకు చాలా సంతోషకరమైన, నేను క్యాంపు ఇచ్చినప్పుడు పిల్లలు ఆడి నేను చేసిన ఏమంటే చిన్న పిల్లలైనా వీళ్ళకి పెద్ద బో బ్యాట్స్మెన్కి వేయిస్తుంటే బౌలింగ్ అంటే పెద్ద బ్యాట్స్మెన్లకి వేస్తే వాళ్ళు షార్ట్స్ కొడితే వీళ్ళు నేర్చుకుంటారని డెవలప్మెంట్. అట్లా నేను I was వాళ్ళకు ప్రాక్టీస్ తర్ఫీదు కొంచెం నెక్స్ట్ లెవెల్కి పెరగాలని ఇస్తుంటే అది వాళ్ళకి హెల్ప్ అయింది కావాలి.
సార్, అంటే అప్పట్లో మట్టి గ్రౌండ్లు, మ్యాట్ ఒక ఆరు మంది స్టెమ్స్ పట్టుకొని మోసుకొని వెళ్ళి అందజేసేవాళ్ళు.
స్టంప్స్ మేమే మోస్తాం. అవును
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది.
అవునండి,
అంటే పిల్లలకి తనది అనే ఒక నమ్మకం లేకుండా పోయింది అనేది ఒకటి కోసం.
అవును
తనకు తాను అన్ని తీసుకుపోయి అన్ని సమకూర్చుకొని అన్ని పెట్టి ఇవన్నీ చేసినప్పుడు ఇది నాది అనే ఒక భావన వచ్చేది. ఇప్పుడు అన్ని సమకూర్చిన తర్వాత పిల్లల్ని పంపిస్తున్నారు.
అవును. అంటే ఇప్పుడు మొత్తం అన్నీ చేంజ్ అయిపోయినాయి కదా, అన్నిట్లోనూ మార్పు వచ్చేసింది. ప్రాక్టీస్ కూడా మార్పు వచ్చింది. ప్రాక్టీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము అప్పుడు వైట్ అండ్ వైట్ కాకుండా వేరే దాన్ని అలౌ చేసేవాళ్ళం కాదు.
అవును,
ఇప్పుడు అట్ట కాదు, అందరూ కింద రెగ్యులర్ ప్యాంట్స్ ఇది వేసుకొని వచ్చి వస్తున్నారు, లోయర్స్.
లోయర్స్.
అంటే క్రికెట్ బాగా మారిపోయిందండి. అండ్ ఇప్పుడు అప్పుడు మేము కొంచెం లో క్వాలిటీ బాల్స్ ఇచ్చేవాళ్ళం అనుకోండి, అప్పుడు మా దగ్గర ఫైనాన్షియల్స్. ఇప్పుడు అట్లా కాదు, వాడు ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడో అదే బాల్తోనే మ్యాచ్లో వేస్తున్నాడు కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా ఇది వస్తుంది. ఏమంటే బాయ్ నేను ప్రాక్టీస్ చేస్తున్నా ఇదే విధంగా మ్యాచ్లో ఆడాలా, ఫస్ట్ మ్యాచ్కి సెకండ్ మ్యాచ్కి నేను ఇంకా కొంచెం బాగా ఆడాలా అనేది వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని నా స్కోర్స్ ఏమి, నేను ఎట్లా ఆడాను, నేను ఎక్కడ అవుట్ అయ్యాను, నేను ఎలా అలా ఎందుకు అవుట్ అయ్యాను అనేది అది రియలైజేషన్ ప్రాసెస్. అది వాడు ఒక్కసారి ఆలోచన చేశాడంటే నెక్స్ట్ మిస్టేక్ అది మన నేను చేయకూడదురా అని అతని బ్రెయిన్లోకి వెళ్ళిపోవాలా. అట్లా వెళ్ళిపోతే స్లోలీ they will develop. ఇట్లాగా ఏంది ఈ క్రికెటర్స్ అంతా ఇట్లాగే పైకి వస్తున్నారండి. మన టెస్ట్ లెవెల్ వెళ్ళే వాళ్ళందరూ ఒక మిస్టేక్ చేసింది నెక్స్ట్ దానికి ఏం చేస్తారంటే ఆ మిస్టేక్ అయిన అయిన వెంటనే ఎక్కడైతే బాల్ పడి ఎట్లా అవుట్ అయినాడో అక్కడే బాల్ వేసుకొని అక్కడే దాన్ని తర్ఫీదు చేస్తారు. ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ఆ మిస్టేక్ మళ్ళీ రిపీట్ కాకోకుండా చూసుకుంటారు. That is most important for our players. You should not repeat what. ఇప్పుడు నువ్వు అవుట్ అయినావు, రన్అట్ అయినావు, కాల్ చేసినావు, సరిగా కాల్ పోలేదు కాబట్టి మిస్ మిస్అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి అవుట్ అయినావు. అది లేకోకుండా మనం నేర్చుకోవాలి. బౌల్డ్ అయినావు, బ్యాట్ అండ్ ప్యాడ్ గ్యాప్ వచ్చి గ్యాప్ రాకుండా ఆడుకోవాలి. క్యాచ్ ఇచ్చినావు, షాట్ ఎట్లా ఆడాలి అనేది జస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటే వస్తుంది.
Thank you sir.
Thank you.
గతానికి ప్రస్తుతానికి ఉన్న తేడాకు సంబంధించి తీర్థ గారు మనతో పాటు ఆ అనుభవాలు పంచుకున్నారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్తో పాటు రఘు.